ఇండియా అనేది వేల కొద్దీ నిగూఢమైన దృగ్విషయాలను కలిగి ఉన్న దేశం. వెంటాడే ప్రదేశాల నుండి రద్దీగా ఉండే నగరాల వరకు అనేక వింతలు, విశేషాలు ఉన్న దేశం ఇది. వాటన్నిటిలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది the city of Joy అని పిలిచే కోల్కతా అండ్ గంగా నది. ఈ మెగాసిటీని కలిపి హౌరా బ్రిడ్జ్ నిర్మాణం ఉంటుంది. ఈ ప్రదేశాన్ని సందర్శించిన వారికి ఈ నిర్మాణం తెలిసే ఉంటుంది. ఈ బ్రిడ్జ్ క్రింద అయితే ముల్లిక్ అండ్ జనానా ఘాట్ అనే రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఇవి డే టైంలో కూడా వివిధ భయానక పారానార్మల్ కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్నాయని నమ్ముతారు. కోల్కతా నగరంలో అత్యంత హాంటెడ్ ప్రదేశాల లిస్టులో ఈ ప్రదేశాలు ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ ఈ ఘాట్లను సందర్శించే వ్యక్తులు అక్కడ చాలా వింత ఘటనలను చూశారట. నీటిలో నుండి రెండు చేతులు పైకి వచ్చి రక్షించండి అన్నట్లు సైగలు చేస్తున్నట్లు కనిపించాయట. వారిని సేవ్ చేద్దామని ఎవరైనా ట్రై చేసినా ఆ హ్యాండ్స్ మళ్ళీ కనిపించకుండా అదృశ్యమైపోతాయట. ఇలా ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, చాలా మందికి కనిపించాయట. అయితే ముల్లిక్ ఘాట్ మార్కెట్ సమీపంలోని హౌరా బ్రిడ్జ్ కింద ఉన్న ఈ స్ట్రెచ్లో సూసైడ్ చేసుకోవడం వల్ల చనిపోయిన వారి చేతులు అని చెప్పబడింది. వారంతా గంగానదిలో మునిగి చనిపోయారు. తెల్లవారుజామున ఇక్కడ ప్రాక్టీస్ చేసే మల్లయోధులకి నీటి ఉపరితలంపై నుండి వింత శబ్దాలు వినిపించవని వారు నివేదించారు. మరోవైపు బ్రిడ్జ్ స్టార్ట్ అయినప్పటి నుండి చాలా విచిత్రమైన మరణాలు ఇక్కడ జరిగాయి. కొందరు వ్యక్తులైతే అక్కడ తెల్లని దుస్తులు ధరించిన ఒక స్త్రీని ప్రత్యక్షంగా చూశామని చెప్పారు. అర్ధరాత్రి గంభీరమైన స్వరంతో ఏడుస్తూ వారి పేరును పిలుస్తుందని, దానివల్ల వారు గాయం లేదా కొన్నిసార్లు మరణించేవారని చెప్పారు. మరి మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్లేస్ను ఒకసారి విజిట్ చేయొచ్చు. Thank you for watching.